హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ధర్మయోగి ఏ ఎస్ రావు 111వ జయంతి స్మరణ అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ధర్మయోగి ఏ ఎస్ రావు 111వ జయంతి స్మరణ ఇక వినండి. పుట్టిన ఊరిలో ఒక వీధికి కూడా ఆయన పేరు లేదు. కానీ హైదరాబాదు లాంటి మహానగరంలో ఒక ఏరియాకి ఆయన పేరుని నామకరణం చేశారు. చరిత్రలో ప్రజల మనస్సులో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఓ గొప్ప వ్యక్తి కథ ఇది. ఆ గొప్ప వ్యక్తి మన ఆంధ్ర ప్రాంత గోదావరి ప్రాంతానికి చెందినవారు కావటం నిజంగా గర్వకారణం. కాలం మనిషిని పుట్టిస్తుంది, అదే కాలం మనిషిని తనలో ఐక్యం చేసుకుంటుంది. ఆ మనిషి పేదవాడైనా, ధనవంతుడైనా, సామాన్యుడైనా, అసామాన్యుడైనా అదే కాలధర్మం. ఆ వ్యక్తి చేసిన పనులను బట్టి కొందరు చరిత్ర పుటల్లో మిగిలిపోతారు, మరికొందరు ప్రజల హృదయాల్లో శాశ్వతంగా మిగిలిపోతారు. అలా చరిత్రలో మరియు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న అతి కొద్ది మంది వ్యక్తులలో ఈయన కూడా ఒకరు. ఆయన మరెవరో కాదు, మన గోదావరి తల్లి ముద్దుబిడ్డ, భారతదేశాన్ని ఎలక్ట్రానిక్ రంగంలో అగ్రదేశాలతో సరిసమానంగా నిలిపిన మహోన్నతుడు, అంతకు మించి మానవతావాది, కర్మయోగి, ధర్మయోగి. ఆయన పేరుని ఆయన పుట్టిన ఊరికి కాక వేరే ప్రాంతంలో, అది కూడా ఒక ప్రముఖ మెట్రో నగరంలో ఒక ఏరియాకి ఆయన పేరు పెట్టారంటే ఆయన ఏమి సాధిస్తే అలా పెడతారు? ఆ పేరు పలికితే రెండే పదాలు. కానీ ఆయన పేరు కన్నా ముందుగా ఆయన ఏం సాధించారో చెప్తే ఆ పేరుకున్న వెయిట్ అర్థమవుతుంది, ఆ పేరు గల మనిషి బలం అర్థమవుతుంది.
ఈ ప్రపంచంలో కనుగొనబడిన ప్రతిదీ కూడా ఈ భూమి ప్రసాదమే. అది మనం తినే అన్నమైన, ఒక సూపర్ కంప్యూటర్ అయినా, అలాగే తాను కనిపెట్టగలిగే వస్తువు ముడి సరుకు ఆ భూమిలోనే ఉంది అనే మేధస్సు కలిగిన వ్యక్తుల ఆలోచనల ఫలితమే ఈరోజు మనం ప్రపంచంలో అనుభవించే ప్రతి సుఖానికి, బద్ధకానికి నాంది. అది 1914వ సంవత్సరం, అంటే 111 సంవత్సరాల క్రితం సెప్టెంబర్ మాసం 20వ తారీఖున విక్రమనామ సంవత్సరం భాద్రపద బహుళ దశమి సోమవారం మేషలగ్నం, భీమవరానికి 10 కిలోమీటర్ల దూరంలో మోగల్లు అనే చిన్న పల్లెటూరు. సమయం సరిగ్గా రాత్రి 9 కావస్తుంది. అప్పుడే అయ్యగారి వారింట ఒక నిండు గర్భిణిని సుందరమ్మ, ఆమెకు పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. హాస్పిటల్కి వెళ్ళాలన్నా 10 కిలోమీటర్లు పోవాలి. ఊళ్ళో పురుడు పోసే ఒక ముసలమ్మను వెంటనే తీసుకొచ్చారు. లోపలికి వెళ్ళి తలుపులు మూసింది ఆ ముసలావిడ. మళ్ళీ అదే ముసలమ్మ తలుపులు తెరిచి, ఆ రాములోరి నక్షత్రంలో నీకు మగబిడ్డ జన్మించాడు వెంకటాచలం అంటూ శుభవార్తను తెలియజేసింది వెంకటాచలానికి. ఆ బిడ్డ పెరిగి పెద్దవాడవుతున్నాడు. చిన్నప్పటి నుంచి చదువు అంటే ఎంతో ప్రేమ. అలాంటి ఇలాంటి ప్రేమ కాదు. ప్రతి పరీక్షలోనూ అతడు అగ్రగణ్యుడు. ఆ మోగలులోనే 5వ తరగతి వరకు చదువుకున్నాడు. అంతకు మించి అతనికి చదవాలని ఆశ ఉన్నా స్కూల్ అయితే లేదు అక్కడ. అప్పట్లో 5వ తరగతి దాటి చదవాలంటే వేరే ఊరు వెళ్ళాలి. తన కుటుంబాన్ని ఎంతగానో బ్రతిమాలాడు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. చివరికి తణుకుకు చెందిన వంగూరి వారు అతనికి చదువు మీద ఉన్న ప్రేమను చూసి వసతి మరియు ఒకరోజు భోజనం పెట్టడానికి ఒప్పుకున్నారు. మొత్తం మీద తణుకు హై స్కూల్లో తన యొక్క సెకండరీ విద్యను ప్రారంభించి ప్రతిరోజు భోజనానికి వారాల అబ్బాయిగా మారాడు. ఒకరోజు భోజనం అంటే ఏదోలా కష్టపడవచ్చు, కానీ ఎస్ఎస్ఎల్సి పూర్తయ్యేంతవరకు భోజనం అంటే మాటలా. కొంతమంది నువ్వు మావాడివి కాదు అని, మరి కొంతమంది మీ శాఖ వేరు మా శాఖ వేరు అని చాలామంది భోజనం పెట్టేవారు కాదు. ఒక్కోసారి కొన్ని వారాల పూట కూడా భోజనం చేసే అవకాశం ఉండేది కాదు. చివరికి ఒక్కోసారి తన ఆకలిని తీర్చుకోవడానికి మినుములను నానబెట్టి వాటిని తింటూ ఉండేవాడు. మొత్తానికి కష్టపడి దాతల సహకారంతో తణుకులోనే ఎస్ఎస్ఎల్సిని విజయవంతంగా పూర్తి చేశారు.
చదువుకోవాలి అనే తృష్ణ ఆయనలో రోజురోజుకు పెరిగిందే తప్ప ఎన్నడూ తగ్గలేదు. నీ సంకల్పం గొప్పదైతే ప్రపంచంలో ప్రతి అణువణువు కూడా నీకు సహకరిస్తుంది. ఎలాగో అలా SSLC పూర్తి చేశాడు. కానీ తర్వాత ఇంటర్మీడియట్ కూడా చదవాలి అనే తన ఆశని తన అన్నలకు వ్యక్తం చేయటంతో వారు కూడా సరే అని విజయనగరం మహారాజా కాలేజీలో జాయిన్ చేశారు. జాయిన్ అయితే అయ్యాడు, కానీ మళ్ళీ అదే ఆర్థిక సమస్యలు. చివరికి ప్రతిరోజు ఆ విజయనగరంలో దేవాలయాల వద్ద వచ్చే భక్తులకు తనకు సాయం చేయమని కూడా అడిగేవాడు. ఆ భక్తులను కడుపు కోసం చెయ్యి చాచేవాడిని చూసి ఉంటాము, కానీ చదువు కోసం చెయ్యి చాచిన వ్యక్తులు చాలా అరుదు కదా. అలా కష్టపడి చదువును నెట్టుకొస్తున్న సమయంలో ఇతని ప్రతిభను గుర్తించినటువంటి ఆ విజయనగరం మహారాజా వారు కొంతవరకు సాయం చేయడంతో మొత్తానికి విజయవంతంగా తన ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. కొడుకుకి చదువు మీద ఉన్న ప్రేమను చూసి ముగ్ధురాలైన ఆయన తల్లిగారు తన పట్టుచీరలు అమ్మేసి తన కొడుకును బీఎస్సీలో చేర్చడానికి సహకరించారు. వారణాసిలోని బెనారస్ హిందూ యూనివర్సిటీలో బ్యాచిలర్గా తన జీవితాన్ని ప్రారంభించిన ఆయన జాయిన్ అయిన మొదటి రోజు నుంచే ఎంతో కష్టపడి చదివేవారు. అప్పట్లో పండిత మదన్ మోహన్ మాలవీయ ఆ కాలేజీ యొక్క ప్రిన్సిపాల్. జాయిన్ అయిన తర్వాత అయ్యాడు, కానీ మొదటి సంవత్సరం ఫీజు కూడా కట్టలేని పరిస్థితి. అతని పరిస్థితి చూసి పండిట్ మదన్ మోహన్ మాలవీయ గారు కనీసం రెండో సంవత్సరమైనా ఫీజు కట్టమని చెప్పారు. మళ్ళీ రెండో సంవత్సరం కూడా అదే పరిస్థితి. కానీ అతనికి చదువు మీద ఉన్న ప్రేమకు ఆనందభరితుడైన ఆ ప్రిన్సిపల్ గారు కనీసం మూడో సంవత్సరం అయినా పరీక్ష ఫీజు కట్టమని చెప్పి ఆ సంవత్సరం కూడా పరీక్షలు రాయనిచ్చారు. కనీసం కొనుక్కోవడానికి పుస్తకాలకు కూడా లేని పరిస్థితి. పరీక్ష సమయంలో పుస్తకాలు కూడా ఎవరినో ఒకరిని అప్పు అడిగి తీసుకుని చదివేవారు. చివరికి మూడో సంవత్సరం రానే వచ్చింది. కానీ ఈసారి ప్రిన్సిపాల్ గారు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. చివరికి చేసేది ఏమీ లేక ఇంటికి టెలిగ్రామ్ పంపారు. మీరు కనుక డబ్బు పంపగలిగితే 2 రోజుల్లో నేను ఫీజు కట్టగలను, లేదంటే 2 రోజుల్లో ఇంటికి తిరిగి వచ్చేస్తున్నాను అని దాని సందేశం. ఆ రోజు మోగల్లులో డ్యూటీలో ఉన్న పోస్ట్ మాస్టర్ పైడిమర్రి వెంకట్రామయ్య గారు ఈ విషయాన్ని చదివి చలించిపోయి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి భార్య 120 తులాల బంగారు గొలుసును అమ్మేసి ఆ డబ్బులు అతనికి మనీ ఆర్డర్ చేశారు. నిజంగా అటువంటి దాతృత్వం కలిగిన వెంకట్రామయ్య గారు ఆ రోజు డ్యూటీలో లేకపోయి ఉంటే ఈరోజు భారతీయ ఎలక్ట్రానిక్ పరిస్థితి వేరే రకంగా ఉండేదేమో. మొత్తానికి మనీ ఆర్డర్తో ఫీజు కట్టి మూడో సంవత్సరం పరీక్ష కూడా మొట్టమొదటి స్థాయిలో ఉత్తీర్ణతను సాధించాడు ఆ యువకుడు. తరువాత 1938లో అన్నపూర్ణమ్మ గారిని వివాహం చేసుకున్నారు. భౌతిక శాస్త్రంలో తన యొక్క మాస్టర్స్ కూడా కంప్లీట్ చేశారు. ఆ తరువాత టాటా సంస్థ వారి యొక్క సహకారంతో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ విభాగంలో తన యొక్క మాస్టర్స్ పట్టా కూడా పొందారు. అక్కడ ఎలక్ట్రానిక్ రంగంలో నిష్ణాతులైన డేవిడ్ ప్యాకార్డ్ వంటి వారి నుండి అద్భుతమైన జ్ఞానాన్ని పొందారు. అక్కడే వారికి ఉద్యోగాన్ని ఆశ చూపిన తన జ్ఞానాన్ని భారతదేశం కోసం మాత్రమే ఉపయోగించాలని నిశ్చయించుకొని తిరిగి తనకి సహకారం చేసిన టాటా సంస్థలోనే జాయిన్ అయ్యారు. హోమీ జహంగీర్ బాబా, సివి రామన్, విక్రమ్ సారాభాయ్ వంటి ఎంతోమంది ప్రముఖులతో కలిసి పనిచేశారు. అప్పటి వరకు భారతదేశం కని విని ఎరుగని ఎన్నో ఎలక్ట్రానిక్ పరికరాలను తయారు చేయటం ప్రారంభించారు. 1956లో దేశీయంగా తయారు చేసిన అప్సరా అనే పరమాణు రియాక్టర్ నిర్మాణంలో కూడా విశేషమైన కృషి చేశారు. ఆయన యొక్క ప్రతిభ తెలియడానికి భారతదేశానికి ఎంతో సమయం పట్టలేదు. 1960వ సంవత్సరంలోనే భారత ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీని, 1972వ సంవత్సరంలో పద్మభూషణ్తో సత్కరించింది. అది 1962వ సంవత్సరం. భారతదేశం చైనా యుద్ధంలో మన దేశానికి కొంత ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ సమయంలోనే స్వీయ ఆయుధాల తయారీ అనేటువంటిది భారతదేశానికి అత్యవసరం అని హోమీ భాభా గారు గుర్తించారు. దానికోసం ఒక ప్రత్యేక సంస్థ నెలకొల్పాలి అని నిశ్చయించుకున్నారు. అదే Electronic Corporation of India Limited. కానీ దాన్ని ఎలాగైనా తెలుగు రాష్ట్రాల్లోనే నెలకొల్పాలి అనేటువంటిది మన హీరో గారు వారి బలమైన సంకల్పం. ఎవరు మన హీరో? ఆయనే ఏ ఎస్ రావు. చివరికి ప్రభుత్వాన్ని, ఆ సంస్థలో వారిని ఏదో విధంగా ఒప్పించి ఆ సంస్థని 1967 హైదరాబాద్లో స్థాపించడం జరిగింది. దానికి చైర్మన్గా డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారిని, అలాగే ఎండీగా మన కథలోని నాయకుణ్ణి నియమించడం జరిగింది.
ఈ యొక్క ఈసీఎల్లో భారతదేశంలో మొట్టమొదటి కంప్యూటర్ సిస్టమ్స్, అలాగే వాటికి కావలసిన సాఫ్ట్వేర్ని కూడా ఇక్కడే తయారు చేయటం జరిగింది. అంతేకాకుండా ఎంతోమంది సైంటిస్టులకు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఆ యొక్క కంప్యూటర్ల మీద మరియు సాఫ్ట్వేర్ తయారీలో ప్రత్యేక ట్రైనింగ్ కూడా నిర్వహించేవారు. భారతదేశంలో మొట్టమొదటిగా reservation systems, share markets, banking software, మొదటి EVM machine, cockpit voice recorder, airport scanning systems, అలాగే ఆర్మీకి సంబంధించిన ఎన్నో ఎలక్ట్రానిక్ పరికరాలను మరియు సాఫ్ట్వేర్లను అన్నిటినీ కూడా ఈసీఎల్లో తయారు చేయించారు. ఒక రకంగా ఈరోజు హైదరాబాద్ సాఫ్ట్వేర్ హబ్గా తయారైంది అంటే దానికి కారణం కూడా ఈసీఎల్ సంస్థనే. సంస్థలు పనిచేసిన వాటిల్లో ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి హైదరాబాద్లో మొట్టమొదటి సాఫ్ట్వేర్ కంపెనీని కూడా ప్రారంభించడం జరిగింది. ఈయన సాధించిన విజయ పరంపర అనిర్వచనీయం. ఒక ఉద్యోగిగా తాను గొప్ప వ్యక్తే, అలాగే ఒక మనిషిగా కూడా ఆయన అంతే మహనీయుడు. మానవత్వానికి, సింప్లిసిటీకి ఆయన యొక్క కల్ట్ ఎగ్జాంపుల్. 1978వ సంవత్సరంలో తనకు గాను తానే సేల్స్, అదే ఇక మనం సెల్ఫ్ రిటైర్మెంట్ తీసుకున్నారు, వాలంటీర్ రిటైర్మెంట్. ఆయన అంత సాధించినా అలాంటి వ్యక్తి కూడా ఎప్పుడు కూడా సాధారణ వ్యక్తిలా ఆర్టీసీ బస్సుల్లోనూ ఆటోల్లోనూ తిరిగేవారు. చివరికి తన దగ్గర పనిచేసిన ఒక వ్యక్తికి ఆటో కొనిచ్చారు. తాను ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా అదే ఆటోలో వెళ్ళేవారు. ఎక్కడికి వెళ్ళినా, మీటింగులకు వెళ్ళినా, ఏం చేసినా కూడా ఆ ఆటో వ్యక్తికి డబ్బులు తీసుకుంటేనే ఎక్కుతానని ఒక నిబంధనను కూడా ఉంచి ఆ పని చేసేవారు. ఇంతకు ఆయన పేరు మీకు చెప్పలేదు కదా. ఆయన ఒకరోజు ఎక్కడికో పని మీద వెళ్ళి తిరిగి వస్తూ ఆర్టీసీ బస్సులో ఏఎస్ రావు నగర్ వచ్చాక ఆపండి బాబు అని కండక్టర్కి చెప్పారట. మళ్ళీ 10 నిమిషాలు పోయాక బాబు ఏఎస్ రావు నగర్ వచ్చేసిందా అని అడిగారట. అప్పుడు ఆ కండక్టర్ చిరాకు పడుతూ, ఆ ఎదురుగా వచ్చే బస్ స్టాపే ఏఎస్ రావు నగర్ అని చెప్పాడు. ఆ స్టాఫ్ రాగానే ఆయన దిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత బస్సులో ఉన్న వాళ్ళందరూ ఆ కండక్టర్కి చెప్పారట, ఆయనే పద్మశ్రీ గ్రహీత, శాంతి స్వరూప్ భట్నాగర్ గ్రహీత డాక్టర్ అయ్యగారి సాంబశివరావు, ఆయనే ఏఎస్ రావు అని. ఆ రోజు ఆయన నాటిన ECIL అనే వటవృక్షం నేడు కొన్ని లక్షల మందికి ఉపాధి. అందుకోసమే ECL ప్రాంతాన్ని మొత్తం ఆయన గుర్తుగా ఏఎస్ రావు నగర్గా నామకరణం చేశారు. ఎప్పుడైనా మన ఆ ఆంధ్ర ప్రాంతపు గోదావరి ప్రాంతాల నుంచి వచ్చి ఎవరైనా వెళ్తే చాలా ఆప్యాయంగా వారందరికీ కూడా భోజనాలు పెట్టి పంపించేవారు. అంతేకాకుండా భోజనానికి ఇబ్బంది పడేవారికి ఏఎస్ రావు గారి ఇంటి దగ్గరే చేసే భోజనం చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేసేవారు. ఎందుకంటే వారాల అబ్బాయిగా చేసిన ఆయనకి తిండి ఆకలి విలువ బాగా తెలుసు కాబట్టి. ఈయన గురించి చెప్పుకుంటూ పోతే రాయాల్సింది చాలానే ఉంది, కానీ ఎక్కడో చోట ఆగాలి కాబట్టి ఇక్కడే ఆగుతూ ఒక సాధారణ మధ్యతరగతి విద్యార్థిగా తన జీవన ప్రయాణాన్ని ప్రారంభించి చదువుకు డబ్బు లేక, కడుపుకు తిండి లేక ఎంతో ఇబ్బంది పడుతూ కొన్ని వందల మంది విద్యాదానాలు, కొన్ని వేల మందికి ఆకలి తీర్చే స్థాయికి ఎదిగి భారతదేశాన్ని ఎలక్ట్రానిక్ విభాగంలో ప్రపంచ స్థాయి సంస్థలతో సమానంగా నిలిపి కర్మను మాత్రమే చేసి వాటి ఫలితాన్ని విడిచిపెట్టిన అసలు సిసలైన కర్మయోగి, ధర్మయోగి, గోదావరి ముద్దుబిడ్డ శ్రీ అయ్యగారి సాంబశివరావు గారికి ఆంధ్ర ప్రాంత గోదావరులు అందరి తరఫున వేవేల కృతజ్ఞతా నమస్కారాలతో వారి 111వ జయంతి స్మరణను మన కానమోకు కథావచనం శ్రోతలకు ధర్మయోగి ఏఎస్ రావు అంటూ ఆ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.